హాయ్ ఎవ్రీవన్, అమ్మ కాకినాడలోని వారాహిదేవి టెంపుల్లో ఏదో మొక్కుందంట, మొక్కు తీరిందంట. సో వెళ్ళి అమ్మవారికి చీర పెట్టుకుని రావాలి, వెళ్దాం రా అంది. అంత ఎమోషనల్ కనెక్టింగ్ కదండి మనకి టెంపుల్ అంటే. టెంపుల్కి వెళ్దాం రా అంటే వెళ్ళకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో అందుకని చెప్పేసి రెడీ అయిపోయా. ఇప్పుడు కాకినాడ వెళ్ళి అక్కడ శారీ పర్చేస్ చేసి అమ్మవారి దగ్గరికి తీసుకుని వెళ్ళి అమ్మవారికి ఆ శారీ ఇచ్చేసి అమ్మవారికి అమ్మ కోరిన కోరిక తీరింది కనుక thanks చెప్పుకుని ఆ తర్వాత మనం ఇంటికి వద్దాం. ఓకేనా? ఈ జర్నీ అంతా మీతో కూడా షేర్ చేస్తాం. ఓకేనా? వెళ్దామా? ఇంటికి తాళం వేసేసుకుని బయలుదేరి వెళ్ళిపోదాం. మధ్యాహ్నం టైం 3 అవుతుంది. 3కి మనం ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం అనమాట. అక్కడ కాకినాడ అంటే ఇక్కడ నుంచి 1-1.5 అవర్ జర్నీ. వెళ్దాం రండి. బాయ్. లాక్ అయితే వేసేసాను. ఎక్కడికైనా వెళ్తే ఏదో పెద్ద ప్రాబ్లం అనమాట. లాక్ వేసానా చింగ్ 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 లాగైనా ఇదే ప్రాబ్లం. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది అన్నమాట మనతోటి.
కాశీ వెళ్ళినప్పుడు varahi అమ్మవారి దర్శనం నాకు చాలా చాలా మంచిగా జరిగింది. అమ్మవారి నుదురు, పాదాలు కనిపించాయి. చాలా మంచిగా జరిగింది. ఇక్కడ ప్రతిష్ఠించిన తర్వాత నేను ఈ లోకల్ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. వెళ్ళొచ్చేద్దాం. నా చిన్నప్పటి నుండి కూడా నేను రాజమండ్రి ఎక్కువగా వెళ్తూ అక్కడే షాపింగ్ అది చేస్తూ ఉండేదాన్ని. సో నాకు కాకినాడలో ఏంటి ఎక్కడికి అనేది తెలియదు. వెళ్ళేటప్పుడు కాకినాడలో జేసీ మాల్ కనిపించింది. సో ఇక్కడ ఆగి లోపలికి వెళ్ళి శారీ అయితే పర్చేస్ చేద్దాం. మన రాజమండ్రి జేసీ మాల్ చాలా చాలా బెటర్ అండి. అడిగిన వెంటనే వీడియో ఇస్తారు. ఇక్కడ కాకినాడ వాళ్ళు ఇమ్మని అడిగితే ఇవ్వమండి, నో పర్మిషన్ అని అన్నారు. ఓకే, నో ప్రాబ్లం అని చెప్పేసి ఇదిగోండి అమ్మవారికి గ్రీన్ కలర్ శారీ అని తమ్ముడంటే ఈ శారీ పర్చేస్ చేస్తున్నాం. ఇది వచ్చేసి 1698, అంటే 2 రూపాయలు తక్కువ 1700 పడింది. బాగుంది కదా శారీ, అమ్మవారికి బాగుంటుంది అని అనిపించింది. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అని చూపిస్తున్నారు. ప్యాక్ చేసేయమన్నాము. శారీ బాగుంటే కామెంట్ చేయండి. బయటికి వచ్చిన తర్వాత కార్నర్లో రోజ్ మిల్క్ కనిపిస్తుంది. మన రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అంట. టేస్ట్ చేయకపోతే ఎలాగని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మా మరదలు ఇక్కడ ఆ షాప్ ఉంటుంది, ఈ షాప్ ఉంటుంది అని నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. అక్కడ బాగుంటుంది వదిన, ఇక్కడ బాగుంటుంది వదిన అని చెప్తుంది. ఏది ఏమైనా మన రాజమండ్రిలో ఉన్నట్టుగా రోజ్ మిల్క్, రాజమండ్రి వారి రోజ్ మిల్క్ అని పెట్టినా కానీ ఇక్కడ ఆ టేస్ట్ అయితే లేదండి.
అంత స్పీడ్ అయిపోయిందండి కట్టండి మరి అన్న.
మా అమ్మగారు పాపం ఫీల్ అవుతున్నారు. ఆ పక్కనున్న షాప్లో ఎక్కడో కస్టమర్స్ లేరంట, అక్కడికి వెళ్ళాల్సింది అని చెప్పేసి అంటున్నారు. నాకు నవ్వొస్తుంది. ఇక్కడ రోజ్ మిల్క్ టేస్ట్ ఎందుకు లేదో తెలుసా? మన రాజమండ్రిలో రోజ్ మిల్క్ అయితే చిక్కగా ఉంటాయి పాలు, ఇక్కడ కొద్దిగా పల్చగా అనిపించాయి అనమాట. సో అంత టేస్టీగా అనిపించలేదు.
కానీ ఈ అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా బాగుంది. ప్రశాంతంగా అనిపిస్తుంది కాకినాడ. చాలా బాగుంది. కాకినాడ రోడ్స్ కొంచెం స్పేస్ స్పేస్గా వచ్చి చాలా బాగుంది. హాయిగా అనిపిస్తుంది. మా తమ్ముడు ఏం చేస్తున్నాడా అని చూస్తున్నాను. ఎంతో సీరియస్గా చూసేస్తున్నాడు కదా, వాడేదో షాప్ చూసేయట్లేదు. వాడి మెంటాలిటీ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఏదైనా షాప్ బాగుంది అంటే అది ఎందువల్ల బాగుంది, దానికి ఏ వీధిపోటు ఉంది, అది ఏ ఫేసింగ్లో ఉంది, ఇలా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఒకవేళ బాగోకపోయినా అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అదే నేను అనుకోండి, ఆ షాపింగ్ మాల్లో ఏమున్నాయి, ఏం ప్రొడక్ట్స్ సేల్ చేస్తున్నారు, ఎంత కాస్ట్ ఉంది, రీజనబుల్గా ఉన్నాయా లేదా, ఇవి చెక్ చేసుకుంటానన్నమాట. ఏమిటో ఒకే తల్లి కడుపున పుట్టినా వాడు డెప్త్గా ఆలోచిస్తాడు, నేను పై పైన ఆలోచిస్తానన్నమాట. ఇద్దరు ఫుల్ రివర్స్లో ఉంటాము. ఇలాంటి మరదలు దొరికితే అందరికీ ఇంకా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి పని ఉండదండి, మనకి ఫుల్ సపోర్ట్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది, ఈ టెంపుల్ వచ్చేసి లాస్ట్ ఇయర్ 2024లోనే స్టార్ట్ చేశారు. ఇక్కడ మనకి బయట కోకోనట్స్ ఇవన్నీ, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. పక్కనే కార్ పార్కింగ్ కూడా ఉంది. కార్కి అయితే 30 రూపీస్ అంట, ఆటోకైతే 10 or 20 10 rupees అంట. సో అలా ఉందన్నమాట. ఇక్కడ మనకి పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
టిఫిన్లు, టీలు, టిఫిన్లే ఉంటాయేమో, భోజనాలు కూడా ఉంటాయా? మీల్స్ కూడా ఉంటాయండి? ఓన్లీ టిఫినేనండి. Okay, no meals.
Temple surrounding అంతా కూడా చిన్న చిన్న షాప్స్ అయితే వచ్చాయి. లాస్ట్ టైం వచ్చిన దానికి ఇప్పటికీ కూడా డెవలప్మెంట్ ఉంది అని మా అమ్మగారు చెప్తున్నారు. ఇక్కడ ఒక సిస్టమ్ అయితే ఉంది. ఎవరన్నా సరే మస్ట్ అండ్ షుడ్గా పాదాలకి పసుపు అనేది అప్లై చేసుకుని తీరాలంట. ఇది చాలా మంచిగా అనిపించింది. మనం రుద్రాభిషేకాలు అవి చేయించుకునేటప్పుడు షూర్గా ఉండాలి పాదాలకి పసుపు అని చెప్తారు, కనబడుతూ ఉండాలంటారు. మనం ఏంటంటే స్టైల్కి ఇలా ఇలాగా జస్ట్ ఇలా ఇలా అప్లై చేసి వదిలేస్తుంటాం కదా, ఇక్కడ అలా కాదు. మా అమ్మగారు అప్లై చేసేసుకుంటున్నారు. తర్వాత నేను మా మరదలు కూడా అప్లై చేసేసుకుని లోపల అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాం. యాక్చువల్గా ఈ రూల్ ఉందని చెప్పేసి మా వాళ్ళు నాకు ముందే చెప్పుంటుంటే ఇలా వైట్ శారీ వేర్ చేయకుండా వేరేది ఏదైనా వేసుకుందును.
చిన్న.
నా పాదాలు నాకే నచ్చేసాయి. ఎంతైనా పసుపు రాసిన పాదాలు నిండుగా అందంగా ఉంటాయి కదా, నాకు చాలా నచ్చేసాయి. కాకపోతే ఇప్పుడు శారీకి టచ్ అవ్వకుండా కొంచెం టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది.
అందుకని ఎత్తుకుని ఉంచున్నా.
మనకి కాశీలో అయితే తెల్లవారుజాము నుండి మార్నింగ్ 7 అయ్యే వరకు ఉంటుంది అమ్మవారి దర్శనం. మళ్ళీ నైట్ టైం ఉంటుంది. మధ్యలో ఎక్కడ ఉండదండి. అమ్మవారు వారణాసి క్షేత్రానికి రక్షకురాలై కాపాడుతూ ఉంటుంది కనుక మనకి మధ్యలో ఇంకెక్కడ ఆవిడికి రెస్ట్ తీసుకునే టైం కనుక మనం డిస్టర్బ్ చేయమన్నమాట. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6:45 నుండి మధ్యాహ్నం 11:45 వరకునంట. అలాగే ఈవినింగ్ వచ్చేసి 4:45 నుండి 8:45 వరకు మనకి టెంపుల్ అనేది ఓపెన్లో ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. హోర్డింగ్ ఉంది ఇక్కడ. ఇక్కడ హోర్డింగ్లో ఉన్న విధంగా బెల్లం, చలిమిడి, దానిమ్మకాయలు ఇలా అమ్మవారి నైవేద్యానికి అయితే తీసుకొస్తున్నారు. అలాగే చాలామంది ఏదైనా పెద్ద కోరిక కోరాలంటే కందదీపం వెలిగించి కోరుతున్నారు. అమ్మవారికి ధూపం మస్ట్గా వెయ్యాలి కనుక మనం ఇక్కడికి సాంబ్రాన్ని తీసుకొచ్చి ఇవ్వచ్చు. వచ్చే నెలలో అంటే ఆషాఢ మాసంలో మనకి varahi నవరాత్రులు అనేవి ప్రారంభమవుతున్నాయి. సో అప్పుడు ఇంకెంత రష్ ఉంటుందో ఏంటో. ఏదేమైనప్పటికీ కుదిరినంత మేరకు varahi నవరాత్రులు చేయడానికి ప్రయత్నించండి. మీరంతా వినే ఉండుంటారు, varahi అమ్మవారు లలితాదేవి అమ్మవారి యొక్క సైన్యాధ్యక్షురాలు. సో అమ్మవారి చేతుల్లోనే మనకి నాగలి, రోకలి ఇవన్నీ కూడా మనకి ఆయుధాలు అనేవి కనిపిస్తుంటాయి. అమ్మవారు సస్యశ్యామల దేవత. సో అమ్మవారు ఎక్కడైతే ఉంటారో అక్కడ మనకి పాడి పంటలు అనేవి సస్యశ్యామలంగా ఉంటాయి. మంచి అధిక రాబడి కనబడుతుంది. అలాగే ఎటువంటి రోగాలనైనా సరే, ఎటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నా అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారి కవచం ఇవన్నీ ఉంటాయండి. వాటిని మనం డైలీ పఠిస్తూ ఉంటే శీఘ్రంగానే కరుణించే తల్లి అనమాట. అనారోగ్యాల నుండి మెయిన్గా బయటపడిపోవచ్చు. అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగిందండి. మనసుకి ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చేసింది. మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది. కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నా, అనారోగ్య సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించిన, మెయిన్లీ black magic లాంటివి జరిగాయి అని మనకి అనిపిస్తున్నప్పుడు ఒక్కసారి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అప్పుడు వెళ్ళండి. మీకు రిజల్ట్ క్లియర్గా తెలుస్తుందన్నమాట. ఈ చేతబడులు, బాణామతులు ఏవేవో అంటారు కదా, వాటికి మంచి మనకి అమ్మవారు ఎవరంటే varahi అమ్మవారు ఒకరు, ప్రత్యంగిర అమ్మవారు ఒకరు అనమాట. ఒక్కసారి మీకు అటువంటివి ఏమైనా ఉన్నాయనిపిస్తే ఈ టెంపుల్స్ని అయితే విజిట్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులైతే వస్తున్నారు. అందరూ కూడా మా కోరిక తీరింది, మా కోరిక తీరింది అని చెప్తున్నారు. ఎందుకు తీరదండి? ధర్మబద్ధంగా మనం ఏది కోరినా తీరుతుంది.
నేను రికార్డ్ చేయలేకపోయాను కానీ ఒక ఫ్యామిలీ అయితే వచ్చారు. వాళ్ళ అబ్బాయికి ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత జాబ్ వచ్చిందంట. సో వాళ్ళు ఎంతో ఆనందంగా వచ్చి 5000 రూపీస్ అయితే ఇచ్చారు. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన తర్వాతే మా బాబుకి జాబ్ వచ్చింది ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాత అని చెప్పారు. ఇటువంటి రిజల్ట్స్ అంటే ధర్మబద్ధంగా మాకు జాబ్ రావాలి, మా బిడ్డకి పిల్లలు పుట్టాలి, లేదు మా అమ్మాయికి వివాహం అవ్వాలి, మా అబ్బాయికి వివాహం అవ్వాలి, ఇలా ఏది కోరినా సరే వెంటనే నెరవేరుతుందని వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అశ్విని దేవతలు varahi అమ్మవారి రథం మీదే ఉంటారంట. సో ఎటువంటి అనారోగ్యాలున్నా సరే వెంటనే మనకి క్లియర్ అయిపోతాయి, అందులో డౌటే లేదు. మనకి కావాల్సిందల్లా అపారమైన భక్తి, అపారమైన విశ్వాసం, నమ్మకం ఇవి ఉంటే సరిపోతుంది. అవి తెచ్చామా, ఇవి తెచ్చామా, ఎంత అమౌంట్ ఇచ్చామా, ఇన్ని చీరలు తెచ్చామా అనేది ఏమీ అవసరం లేదండి. భక్తి ఒక్కటి ఉంటే సరిపోతుంది. నిజంగా నిజం చెప్పాలి అని అంటే మనం అమ్మవారిని అడగాల్సింది కూడా మాకు భక్తి కావాలి, నీపై అపారమైన భక్తినివ్వు అని మాత్రం అడిగితే సరిపోతుందండి. ఆ ఒక్క భక్తి మనల్ని ఎటువంటి సంసార సాగరాన్ని సైతం మనం దాటించేస్తుంది. అదొక్కటి మనకు తెలిస్తే మనం గట్టెక్కేసినట్టేనమాట. ఈవిడేనన్నమాట ఇక్కడ మనకి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన వారు. చాలా వీడియోస్లో మీరు చూసే ఉండుంటారు. చాలా మంచిగా వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు ఇస్తూ మంచిగా ట్రీట్ చేస్తున్నారు. ఇక్కడ వాల్ పైన మనం అబ్జర్వ్ చేస్తే అష్టాదశ శక్తి పీఠాలు సంబంధించిన మొత్తం అంతా వివరణ అయితే ఇచ్చారండి. ఎక్కడ ఏ పార్ట్ అమ్మవారి పార్ట్ ఏది పడింది, అక్కడ ఏ శక్తి పీఠం అయితే ఉంది, అది ఏ ఊర్లో ఉంది, ఏ స్టేట్లో ఉంది అనేది మంచిగా శిలాఫలకాల మీద అంటించారు. అది కూడా సూపర్గా అనిపించింది. వచ్చిన భక్తులు చీర కంగు పడితే అందులో ఆవిడ ప్రసాదం ఇస్తున్నారన్నమాట. అమ్మవారికి సమర్పించి ఆ ప్రసాదాన్ని మనకి పంచిపెడుతున్నారు. అలాగే ఇదిగో మా మరదలు చీర పట్టుకుని పసుపు కుంకాలు అన్నీ పట్టుకుని రవికల గుడ్డ అయితే చీర లోపల పెట్టేసింది. అమ్మవారికి సమర్పించే చీరను అమ్మవారి భుజాల మీద అటు ఇటుగా వేద్దామని చెప్పి వెయ్యండి అని చెప్పేసి మా అమ్మగారు అడిగారు. సో అలాగా అవ్వదు, డైలీ ఒకసారి శారీ అనేది మార్చుతాం, అప్పుడు కడతాము అని అన్నారు. సరే అయితే పాదాల దగ్గరన్నా పెట్టండి కొద్దిగా, ఇలాగా కింద ఉన్న విగ్రహ ఉత్సవమూర్తి ఉన్నారు కదా ఆవిడ దగ్గరన్నా ఇలాగా భుజాల మీద వెయ్యండి అని అన్నారు. సో వాళ్ళు ఇలా వేసి పక్కకు పెట్టారనమాట. డైలీ ఎంతో కొంతమంది శారీస్ అయితే తీసుకొచ్చిస్తూ ఉంటారు కదా, అయినా వాళ్ళు ఇలా వర్క్ చేస్తున్నారంటే గ్రేట్లండి. చాలా పేషెన్స్తో వర్క్ చేస్తున్నారు వాళ్ళ టీం అంతా.
ఇప్పుడు అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది, అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా సమర్పించవచ్చు అన్నమాట. అదిగో అమ్మవారు నిమ్మకాయల దండ కూడా వేసుకున్నారు కదా.
అమ్మవారిని మన ఛానల్లో మంచిగానే మీరు అందరూ దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. వీలు కుదిరిన వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళండి. వచ్చే నెల ఆషాఢ మాసంలో మనకి varahi నవరాత్రులు, గుప్త నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి కదా. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు దశమి వరకు మనకి నవరాత్రులు అనేవి జరుగుతాయి. ఈ రోజుల్లో మనకి ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అమ్మవారిని ఆరాధిద్దాం, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. మీలో ఎంతమంది ఇప్పటి వరకు varahi నవరాత్రులు చేశారో, చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం నేను 4 ఇయర్స్గా చేస్తున్నాను. ఆ టైంలో ఇల్లంతా ధూపం అది వేస్తాం కదా, ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. ఆ 10 డేస్ అసలు చెప్పక్కర్లేదు, మంచి భక్తితో ఒకటి చేస్తామేమో ఒళ్ళు దగ్గర పెట్టుకుని, చాలా మంచిగా ఉంటుంది. ఇల్లంతా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. బయటికి ఎక్కడికైనా వెళ్ళి ఇంటికి వచ్చినా సరే డోర్ ఓపెన్ చేయడంతో ఎంతో ఒక గుడ్ ఫీల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంత బాగుంటది. ఆ ఫీల్ అనేది చెప్తే అర్థం కాదండి, చేస్తే ఆ ఫీల్ అనేది మనకి తెలుస్తుంది. అది మనం ఆనందించగలుగుతాం, అనుభవించగలుగుతాం అనమాట. అది నేను చెప్పలేకపోతున్నాను ఆ భావన. అమ్మవారికి ఉద్వాసన చెప్పేటప్పుడైతే కళ్ళమ్మట మనకి నీళ్ళు వచ్చేస్తాయి. మళ్ళీ 1 ఇయర్ తర్వాత అదొక టైప్ ఆఫ్ వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మీరు నమ్మరు, 1 మంత్ అన్నా సరే నేను ఆ varahi అమ్మవారి కవచం ఇవన్నీ పఠిస్తూ ఉంటానన్నమాట. అసలు వదలని అనిపించదు, అంతలా మనకి కనెక్ట్ అయిపోతారు అమ్మవారు. నిజంగా చాలా సింపుల్ అండి చేసుకునే విధానం. లాస్ట్ టైం నేను చేసుకున్నప్పుడు మీకు వీడియో కూడా పెట్టాను, పోస్ట్ చేశాను, ఇప్పుడు కూడా కింద ఇస్తాను. మనకి ఏమీ లేకపోయినా రెగ్యులర్గా చేసుకోవాలనుకుంటే ఓన్లీ బెల్లం పానకం పెడితే అమ్మవారికి నైవేద్యంగా సరిపోతుందండి. ఎంత సింపులో కదా, ఎంత అసలు మనం పెద్దగా స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. నేను ఎప్పటి నుండో ఇక్కడికి రావాలి అని అనుకుంటున్నాను, కానీ రాలేకపోతున్నాను. అమ్మ కోరిక కోరుకోవడం, అమ్మ కోరిక నెరవేరడం, తద్వారా అమ్మవారి దర్శనం అవడం నాకు మంచిగా అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా మా లేడీస్ కళ్ళు మాత్రం ఆ ప్లేటు, ఆ పళ్ళెం మాది, ఆ గంట మాది, ఆ ఉద్ధరణ మాది అని చెప్పి తెచ్చేసుకోవడంలో నేను ఫస్ట్ ఉంటాను అనమాట. మ్యాక్సిమం ఆడవాళ్ళంతా అలాగే ఉంటాం అనుకుంటా. అక్కడ పళ్ళెం మాదండి అని చెప్పేసి అడిగి మరీ తీసేసుకున్నాను. భక్తి పాండవుల మీద, దృష్టి దుర్యోధన మీద అంటే కామెంట్స్ ఏం పెట్టొద్దండి ప్లీజ్. అంటే పైకి లేచేటప్పుడు పళ్ళెం కనిపించింది, సో అది మాదని చెప్పి తీసుకున్నాను అంతే. ఇంత హాయిగా ప్రశాంతంగా అమ్మవారిని అయితే మేము దర్శించుకున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. పునర్దర్శనాన్ని ప్రసాదించు తల్లి అని కోరుకుని మరీ వచ్చాము. మా అమ్మగారు అక్కడ ఆ పూలదండన్న వెయ్యండి అమ్మ అని చెప్పేసి అడుగుతున్నారు. అవ్వదండి, నెక్స్ట్ వేస్తాము అని చెప్తున్నారు. ఇలా చెట్టుకు పెట్టేశారు కదా వేయమని చెప్తున్నారు అనమాట.
అలా అమ్మవారి పాదాల దగ్గర అయితే ఉంచారు. ఓకే, ఏదో కొద్దిగా సాటిస్ఫాక్షన్ అన్నమాట. మీ అందరికీ కూడా అమ్మవారు మంచిగా దర్శనాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా అమ్మవారిని మన ఛానల్లో దర్శించుకోండి. ఆ బొత్తికి అచ్చువేసి వదిలారనమాట. ఆ పక్కనే లేగదూడ వాళ్ళ అమ్మ పాలు తాగుతుంది. చాలా మంచిగా అనిపించి షూట్ చేశాను. బయటికి వస్తే ఒక గొడవ, అన్యమతస్థుడంట. అన్యమతస్థుడయ్యుండి మన ఈ టెంపుల్లో అందరికీ ఇలాగా పింఛాన్ని తలపై అంటున్నారు. అందరికీ ఒక విన్నపం, దయచేసి అన్యమతస్తుల్ని మన హిందూ టెంపుల్ దగ్గర అయితే ఎంకరేజ్ చేయొద్దండి. అయినా డైలీ ఇక్కడే భోజనం చేస్తారంట. ఇక్కడికి వచ్చి మన హిందువులు అందరికీ తల మీద ఇలా ఎలా అంటున్నారు, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నారు. కానీ నేను బొట్టు పెట్టుకోమంటే నేను క్రిస్టియన్ని, నేను బొట్టు పెట్టుకోను అంటున్నారు. మనోళ్ళేమో నువ్వు బొట్టు పెట్టుకుంటేనే ఇక్కడ ఉండు, లేకపోతే వద్దని చెప్పారు. మొత్తానికి బొట్టు పెట్టించి దండం అయితే పెట్టించారనమాట.
ఈ రోజు దండం పెట్టుకో. మన ఎదురుకుండా పెట్టు, ఇంక ఛానల్ ఎదురుకుండా పెట్టు, అమ్మవారు దండం పెట్టు. అది దండం పెట్టు.
మా దేవుడంటే రెస్పెక్ట్ లేదు, దండం పెట్టము బొట్టు పెట్టము అంటున్నారు. అలాంటప్పుడు మా టెంపుల్ దగ్గర ఉండడం ఎందుకండి, దయచేసి వెళ్ళిపోండి. ఈ విషయంగా కొద్దిగా ఒక 10 మినిట్స్ మనసు చలించింది, కానీ మిగతా అంతా కూడా చాలా మంచిగా జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి వస్తూ వస్తూ మామిడాడలో ఆగి అక్కడ సూర్యనారాయణమూర్తి వారిని కూడా దర్శించుకుని ఇంటికి రావడం జరిగింది. ఎందుకంటే ఆదివారం అమావాస్య అని ఆ varahi అమ్మవారి దగ్గరకు వచ్చాం. అలాగే ఆదివారం కదా సూర్యనారాయణమూర్తిని కూడా దర్శనం చేసుకుందామని మామిడాడ టెంపుల్లో ఆగాము. ఆ టెంపుల్ డీటెయిల్స్ అన్ని వేరే వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.